నెక్లెస్ రోడ్లో హోలీ సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. చాలా మంది యువత ఇక్కడికి వచ్చి డ్యాన్సులు వేస్తున్నారు, కేరింతలు కొడుతున్నారు, రంగులు పూసుకున్నారు. ఎట్లా అనిపిస్తుందండి? బాగా డ్యాన్స్ చేసినట్టున్నారు.
Oneindia Telugu ప్రేక్షకులకి హ్యాపీ హోలీ శుభాకాంక్షలు. చాలా అద్భుతంగా అయిండే ఫెస్టివల్. ఇక్కడ మేము స్టేజ్ మీద మీరు ఉన్నారు చూసినాము, అందరం డాన్స్ చేసినాం. డీజే కూడా తోపు ఉంది. హిందీ సాంగ్స్, తెలుగు సాంగ్స్ అంటూ ప్రతి ఒక్క సాంగ్ వేస్తున్నారు. వాటర్ డాన్స్ ఉండే, కలర్స్ తోటి మొత్తం రంగులమయం అయింది. అండ్ చాలా అద్భుతంగా అయిండే. నెక్లెస్ రోడ్ ఇంకా మంచి వ్యూ కూడా ఉంది పక్కనే. సో అందరం వ్యూ చూస్తా చాలా మంచిగా డాన్స్ చేసి సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా? ప్రతి సంవత్సరం ఇట్లాగే డీజే పెట్టి హడావుడి చేస్తుంటారు.
సో నాకు ఈ హోలీ నాకు చాలా స్పెషల్ ఇయర్, ఎందుకంటే నేను యూఎస్లో ఉంటుండే. So almost like six seven years తర్వాత నేను ఇండియాలో సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ ఇంత నేను చిన్నప్పుడు మరీ ఇంత బయటకు వచ్చి ఇట్లా సెలబ్రేట్ చేసుకోకపోతుండే కాబట్టి ఇండియాలో ఇక్కడ ఫస్ట్ టైం నేను ఇట్లా బయటకు వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం సూపర్ ఉండే. యా.
All the best. ఎట్లా ఉంది? ఏమి హోలీ ఇదేంది, ఈ కథ ఏంది, వ్యవహారం ఏంటి?
ఈసారి నాకు చాలా ఎంజాయ్ అయింది. ఎందుకంటే ఇక్కడ ఈసారి డీజే బాక్స్ పెట్టిర్రు. మేము రా రావాలని అనుకున్నాం, ఇంటికాడ ఆడేసి ఇక్కడికి వచ్చినాం. అది ఇప్పుడు ఎంజాయ్ చేయడానికి పోతున్నాం, ఇక్కడికి వచ్చినాం అందుకని.
ఎట్లా ఉంది హోలీ ఈసారి?
హోలీ సూపర్ ఉంది. మన తెలుగు ఫెస్టివల్ని కంపల్సరీ అందరూ ఎంజాయ్ చేయాలి. హోలీ అంటే చర్మం ఖరాబ్ అయితే అలాంటివి ఏం చేయొద్దు. ప్రతి ఫెస్టివల్ని సూపర్గా ఎంజాయ్ చేయాలి మనం. మన భారతదేశ సంస్ సంస్కృతిని కంపల్సరీ కాపాడాలి మనం.
చిన్న ఎట్లా ఉంది హోలీ?
హోలీ మంచిగా అనిపించింది అన్న. అందరు హ్యాపీగా ఆడుకుంటున్నారు, పిల్లలు చిన్నలు పెద్దలు అందరు కలిసి. పెద్దవాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. డీజే సౌండ్ కూడా బాగున్నది, అందరు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. ప్రాబ్లం ఏ ఏం ప్రాబ్లం లేదు. హోలీ రంగు ఆడండి, ఆడిపియండి, అందరినీ నవ్వియండి, మంచిగా ఎంజాయ్ చేయండి. Thank you.
ఏం చెప్తావు చిన్న, ఎట్లా ఉంది హోలీ?
మంచిగా ఉంది అన్న ఈసారి. ఏంది నెలకు ఒకసారి వస్తుంది, నాలుగు వందలు పెడితే ఏమవుతుంది అని పిల్లలు మంచిగా ఉండాలని ఆడదామని చూస్తున్నాం.
Happy Holi, happy Holi, have fun.
ఎట్లా ఉంది హోలీ ఈరోజు?
చాలా సెలబ్రేషన్స్ చేసాము, చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీ ఇయర్ చేసినట్టుగా ఈ ఇయర్ కూడా చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం మేము.
డీజే బాగా డ్యాన్స్ చేసినట్టున్నారు.
యా, చాలా బాగా ఎంజాయ్ చేసాము డీజే కూడా.
ఇక్కడ హోళీ పండుగ నిర్వహించాలి, అందరూ కలిసి ఉండాలి, ఈ రంగుల గొప్పతనం ఏది అనే అంశాన్ని ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలి అనే హోళీ పండుగ చాటుతుంది. అందులో భాగంగానే ఈరోజు హోలీని ఇంత గొప్పగా ఎంజాయ్ చేస్తున్న అనే అంశాన్ని యువత చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓకే, ఇండియాలోనే కాదు అమెరికాలో ఉన్న యువత కూడా వచ్చి ఈరోజు హోలీని ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరూ ఒకసారి హ్యాపీ హోలీ అంటున్నారు. చూద్దాం, చూడు ఎంత ఉత్తేజంగా ఎంత ఉత్సాహంగా హ్యాపీ హోలీ చెప్తున్నారో కూడా యువత మనం చూడొచ్చు. ప్రస్తుతం నెక్లెస్ రోడ్లో ఇది హోలీకి సంబంధించిన ఉత్సవాలు అంబరాన్ని అంటున్న సంబరాలు మనకు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.